నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నా లంచ్ మెనూ వచ్చేసి బ్రౌన్ రైస్, అలానే నెత్తళ్ళు ఫ్రై, కొంచెం సొంటి పొడి, కొంచెం కారపొడి. సో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇలాగా ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ని తీసుకొని ఒక 1 అవర్ సేపు నానబెట్టి 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని ఇలా మనం కుక్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మన రైస్ అనేది కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నెత్తళ్ళు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీటిని నెత్తళ్ళు అంటారండి. అంటే చిన్న చేపల్ని ఎండబెట్టేస్తే ఇలా తయారవుతాయి. వీటిలో అయితే చాలా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందంటండి. అందుకని బాలింతలకి మొదటి రోజుల్లో ఇవి ఫ్రైగా చేసి పెడతారు. 21 రోజుల తర్వాత కొంచెం ఉల్లిపాయ అది వాడి కర్రీ కింద కూడా చేసి పెడతారండి. వీటిని మనం ఇలాగా బాగు చేసుకోవాలి. తల తొక్క తీసేసి, తల తీసేటప్పుడు అందులో బ్లాక్గా ఉంటుందండి, ఆ బ్లాక్ కూడా తీసేసేయాలి. ఇలా మనం బాగు చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని ఒక 5 to 6 times బాగా మీరు వాష్ చేసుకోవాలండి. అప్పుడైతేనే అవి అందులో ఉన్న ఇసుక కానీ ఏదైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది బయటికి. తర్వాత వీటికి కొంచెం పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బాణీ తీసుకొని ఆ బాణీలో నూనె వేసుకొని, నూనె వేడయిన తర్వాత పోపుగా జీలకర్ర, మిర్చి, అంటే కారం అనేది మీ సరిపడా దాన్ని బట్టి వేసుకోండి. ఈ ఎండుమిర్చి అయితే సన్న ఎండుమిర్చి అండి, చాలా ఘాటుగా కారంగా ఉంటుంది. అందుకని నేను ఒకటి మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు నెత్తల్ని కూడా నూనెలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది చాలా సిమ్లోనే ఉంచుకుని నెమ్మదిగా వేపుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. లైట్గా వీటిని నెమ్మదిగా వేపుకుంటూ కరకరలాడేలాగా ఉంటే మనకి అన్నంలో కలుపుకుని తింటాకి చాలా బాగుంటుంది. ఎన్వి బాగా అలవాటు ఉన్న వాళ్ళకి సడన్గా ఎన్వి మానేయాలంటే కొన్ని రోజులు ఇబ్బందిగా ఉంటుంది కదండి. కానీ ఇవి తినటం వల్ల మీ ఎన్వి లేని లోటు తీరుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రోజు కూడా ఒక 2-3 వేపుకొని నీట్గా అలా తినొచ్చు. ఇవి బాగా ఫ్రై అయినాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చివరిగా మనం ధనియాల కారం అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ ధనియాల కారం ఎలా తయారు చేస్తారంటే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టేస్తే పొడి అనేది రెడీ అయిపోతుంది. ఈ పొడి అనేది మీరు ఇలాగా చేసుకుని తినన్ని రోజులు కూడా ఇలా ఒక్క టేబుల్ స్పూన్ మీరు వేసుకున్నారంటే ఆ కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఒక మసాలా కర్రీ అనేది ఎలా ఉంటుందో అలా ఆ విధంగా టేస్ట్ అనేది వస్తుందండి కర్రీకి. సో మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదండి, నెత్తలు ఫ్రై అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండ్ తొందరగా కూడా అయిపోతుంది కర్రీ. ఇలా మనం నెత్తళ్ళు తీసుకొని ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like and do share.